అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పచ్చిపేడ. చూడండి, ఈ పచ్చిపేడ మేము వరి పంటకు వేసుకుంటున్నాము. సుమారుగా ఒక రెండు టిప్పులు అయితే తోలుకున్నాము, ఆ పక్కలైతే వేసేసాము. ఇంకా ఈ పక్కల వేస్తున్నాను. అది ఒక ఒకసారి మీరు చూడండి, గమనించండి. ఎందుకు వేసుకుంటున్నానంటే చూపిస్తా, చెప్తాను. ఇది వచ్చేసి సౌడు నేల. అంటే దీనికంటే ముందు K N M one six three eight వరి పంట పండించాం. ఆ వరి పంట పండించిన తర్వాత ఒక పదహైదు రోజుల తర్వాతనే మనము ఈ అంటే ఆర్ఎన్ఆర్ విత్తనాలు తీసుకుని వచ్చాము. ఈ సీడ్స్ తీసుకుని వచ్చిన తర్వాత పదహైదు పదహైదు రోజుల తర్వాతనే చల్లుకొని నారుమడి వేసుకున్నాము. ఇప్పుడు జీలక పంట పండించేదానికోసము సమయం అయితే లేదు. ఆ పదహైదు రోజులు ఒక ఇరవై ఐదు రోజుల తర్వాత నుండి మళ్ళీ ఇవన్నీ దున్నుకొని వరి నాట్లు వేసేస్తారు. అంటే ఆ పదహైదు రోజులు గ్యాప్ అనుకోండి, ఇంకా వరి గడ్డి కట్టలు ఇవన్నీ చేసుకున్నానికి ఇంకా సమయము లేదు. దానికోసము వరి ప జీలక పంట అయితే పండించలేదు. ఆ పదహైదు రోజుల తర్వాత నుండి మా మొత్తము టిల్లరు మడకలు ఇవన్నీ కొట్టి పెట్టుకు పెట్టుకున్నాము. తర్వాత వరి నారుమడి ఒక పదహైదు రోజుల తర్వాత వచ్చిన తర్వాత ఇవన్నీ బాగు చేసుకున్నాము. ఇంకా ఇరవై ఐదు రోజుల తర్వాత వరి నారు ఇంకా నాటుకుంటారు కదా, నారుమడి పీకేసిన తర్వాత, నారు పీకేసిన తర్వాత అందుకనేసి వేసుకోలేదు. ఇప్పుడు ఇది వచ్చేసి నాటి ఒక ఇరవై ఐదు రోజులు పైన అయిపోయింది. ఇరవై ఐదు రోజులు దుక్కులు అయితే డిఏపి వేసుకున్నాము. దుక్కులో డిఏపి వేసుకున్న తర్వాత ఇంకా మూడు రోజుల నుండి ఐదు రోజుల లోపు అయితే తప్పకుండా దీంట్లో వచ్చేసి యూరియాలో కలుపుకొని ప్రీతిలాత్లార్ కలుపు మందు చల్లుకున్నాము. దాని తర్వాత ఇంకా పదహైదు రోజులు ఒక పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజుల తర్వాత ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత అయితే తప్పకుండా దీంట్లో పిలకలు రావడం కోసము గుళికలు అయితే వేసుకుంటాము, వేసుకున్నాము కూడా. అది వచ్చేసి పద్దెనిమిది రోజుల తర్వాతనే వేసుకున్నాము. అది వచ్చేసి యూరియాలో కలుపుకొని చల్లుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చిపేడ వేసుకుంటున్నాము. ఇంకా అంటే ఇప్పటికైతే ఇరవై ఐదు రోజులు అయిపోయింది. అంటే సుమారుగా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క సైడ్ నుండి వేసుకుంటూ వస్తున్నాము. ఒక పది ఎక పదమూడు ఎకరాలు వరి పంట అయితే పండిస్తున్నాము. ఇప్పుడు చూడండి, ఈ పద్దెనిమిది రోజుల తర్వాత పిలకలు రావడం కోసము గుళికలు చల్లుకొని ఇంకా ఇవి ఒక రెండు మూడు రోజుల తర్వాత నుండి ఇవన్నీ పచ్చిపేడ అయితే వేసుకుంటున్నాము. అంటే మామూలుగా అయితే ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజుల లోపు అయితే తప్పకుండా ఫాస్ఫేటు తెచ్చుకొని వేసుకుంటుంటారు. అది వచ్చేసి కొందరైతే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకుంటారు, కొందరైతే పద్నాలుగు పదమూడు ఇవి వేసుకుంటుంటారు, మూడు పదహారులు వేసుకుంటుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు చూడండి, మేమైతే యూరియాలో కలుపుకొని వేసుకున్నాము.
అంటే మనము యూరియాలో కలుపుకొని గుళికలు కలుపు కలుపుకొని చల్లుకున్నాం కదా, వెంటనే ఫాస్ఫేట్ అయితే వేయము. ఇప్పుడు ఇది వేసుకుంటున్నాము. ఇది వేసుకున్న తర్వాత సుమారుగా ఒక రెండు వారాల తర్వాత అంటే ఒక వరి పంట ఇప్పుడు ఇరవై నుండి ఇరవై రోజుల నుండి ఒక ముప్పై ఐదు రోజుల వరకు వరకు అయితే ఇది ఇదే వేసుకుంటాము, ఇదే ఉంటుంది సత్వ. దాని తర్వాత ముప్పై ఐదు రోజుల తర్వాత అంటే ఈ వరి ఈ పేడ వేసిన తర్వాత రెండు వారాల తర్వాత తప్పకుండా ఫాస్ఫేట్ తెచ్చుకొని వేసుకుంటాము. అది ఇరవై ఇరవై సున్నా పదమూడు అయినా వేసుకుంటాము, లేదనుకుంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అయినా వేసుకుంటాము, మూడు పదహారు అయినా వేసుకుంటాము. ఆ రకంగా ఏదైతే అందుబాటులో ఉంటుందో అది తెచ్చుకొని వేసుకుంటాము. ఎప్పుడైతే దా వెంట వెంటనే వేసుకోకూడదు, ఎందుకంటే దీంట్లో దీంట్లో ఉంటుంది కదా. చూడండి, ఈ సౌండ్ నెలల్లో ఈ సౌండ్ నెలలో ఈ మాదిరిగా వేసుకుంటున్నాను. ఇలాంటి ఒక ముప్పై సెంట్లు ఉంటుంది అనుకోండి, ముప్పై సెంట్లకు వచ్చేసి ఇలాంటివి ఒక పది డబ్బులు అయితే వేసుకుంటున్నాము సౌండ్ నెలలో. ఇంకా మంచి నెలలో అయితే ఒక ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒక్కొక్క కాయలు అయితే పది కూడా వేసుకున్నాము. మంచి నేలలో చూసుకొని నేలలో వరి పంట కూడా బాగుంటే దానికి వచ్చేసి ఒక ఏడు టబ్బులు ఆ మాదిరిగా వేసుకుంటూ వచ్చాము. అది కూడా అంటే అది వేసి ఒక ఐదు రోజులు ఐదు రోజులు అయిపోయింది. అక్కడ కూడా చూపిస్తాను చూపిస్తాను ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. ఇది వచ్చేసి వేసిన తర్వాత మడి కూడా మంచి దిగుబడితో పంట కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది పంట అయితే. మేము ఇంకా పసుపు పంట కూడా వేసాము. ఆ పసుపు కొమ్ములు కూడా పసుపు పంట కూడా చాలా బాగా పండింది. అది కూడా ఒక ఇరవై రోజుల తర్వాత అయితే ఇంకా కటింగ్ కోసి తీస్తాము పసుపు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ టబ్బులు అయితే ఈ టబ్బులు అయితే కలిపేశాను నేను. ఇప్పుడు దీంట్లో నీళ్లు వేసి మొత్తము కలిపేశాను. దీంట్లో అయితే నీళ్లు వేసుకుని పెట్టుకున్నాను చూడండి. ఈ మాదిరిగా ఈ మాదిరిగా పాయసంలాగా అయిపోవాలి. ఎంత బాగా కరిగించుకోవాలనుకుంటే అంత బాగా కరిగించుకోవాలి. ముందు నేల ఇప్పుడు దేనికైతే మనము వేసుకుంటున్నామో దానికి వచ్చేసి ఎన్ పతలాగా నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి దీనికైతే నీళ్ళు. ఇంకే చూడండి, అక్కడ మట్టి కనపడుతుంది చూడండి, నీళ్ళలో మట్టి మొత్తము కనపడుతుంది. ఈ మాదిరిగా ఒక యాభై శాతము నీళ్లు లేదనుకుంటే ముప్పై నాలుగు ఒక నలభై శాతం నుండి అరవై శాతం వరకు నీళ్లు పెట్టుకోండి, పతలాగా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వేసిన తర్వాత మనము వెంట వెంటనే తెచ్చుకొని వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ నాలుగు మూలలు చూడండి, ఆ మూలకు ఆ మూలకు ఆ మూలకు ఈ నీళ్లు వెళ్ళేటట్టు వెళ్ళిపోవాలి. ప్రతి ముక్కకు కూడా వెళ్ళాలి లాస్ట్ వరకు. మనము ఎక్కువ నీళ్లు పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సుమారుగా ఒక దీంట్లో ఎనభై శాతం నీళ్లు ఉన్నాయనుకోండి, ఒక ఇరవై శాతము అప్పుడు మనము వేసుకుంటే కైలో ఎక్కువ నీళ్ళు అయిపోతాయి. నీళ్ళు అయిపోతే మళ్ళీ ఇవి మళ్ళీ వేరే కైకు తిప్పేస్తాము నిండిపోయింది అనేసి. అలాంటిది అయితే అలా అయితే చేయొద్దండి. ఇప్పుడు ఇప్పుడు వేసుకున్నాం అనుకో, మొత్తము పది డబ్బులు వేసుకున్న దానికి సమయం ఉంటుంది, మొత్తము లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. అది చూపిస్తాను. దీంట్లో అయితే చూడండి చూడండి కేవలము నీళ్ళు వేసి పెట్టుకున్నాను, కరిగించలేదు. ఇది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా ఎంత బాగా కరిగించాలంటే అంత బాగా కరిగించాలి. చూడండి, చూసారు కదండి. ఇంకా ఈ మాదిరిగా ఎంత బాగా కరిగిసి కరిగించాలి చూడండి. నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి, నీళ్ళైతే ఇక్కడ నుండి వస్తున్నాయి. ఒక ఈ దేనికైతే నీళ్ళు పెట్టుకుంటారో దానికి మీకు కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువ సైడే పెట్టుకోండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఈ మాదిరిగా చూపిస్తున్నాను. అక్కడి నుండి కాలువలు వస్తుంది కదా, ఆ కాలువలో అక్కడి నుండి నీళ్ళు అయితే ఒకటే దానికి పెట్టండి. అంటే దానికి రొంత దానికి రొంత పెట్టకుండా ఒకటే కైకు పెట్టేసి నీళ్ళు గబ్బగబ్బ వేసేయండి. కరిగిచ్చేసి బాగా వేసుకోండి. నేనైతే షార్ట్ వీడియోలు కూడా చూశాను చేశాను. అది వచ్చేసి క్రీట్లలో కూడా వేసుకొని, కాలువలో క్రీట్లు వేసుకొని క్రీట్లలో తొక్కి అలాగే చేతులతో మొత్తము కరిగిచ్చేసి అలా వేశాను. క్రీట్లలో చూపించా చూపించాను. ఇది మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా వేసుకోవాలి అనే దానికోసము చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను చూడండి, ఎక్కడే కానీ గడ్డలు అయితే లేవు చూడండి. ఈ మాదిరిగా ఇదైతే పచ్చిపేడంతో పచ్చిపేడాన్ని తెచ్చుకొని వేసుకోవాలి. ఇంకా ఎండిపోయింది ఏదైతే చాలా కష్టంగా ఉంటుంది కరిగించడం కోసము. ఇంకా అదైతే ఎండిపోయింది అయితే డ్రమ్లో వేసుకొని ఒక రెండు మూడు రోజుల తర్వాత దాంట్లో ఉదయము సాయంత్రము ఒక ఐదు డబ్బులు పచ్చిపేడ వేసుకొని, ఇంకా నీళ్లు సగము సగం డ్రమ్ వరకు పచ్చిపేడ వేసుకొని, సగం ఇంకా ఇంకా సగం డ్రమ్ము మొత్తము నీళ్ళు వేసుకొని బాగా కరిగించిన తర్వాత ఒక రెండు మూడు రోజులు ఉదయం సాయంత్రం బాగా కరిగించిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మనము ఒక ముప్పై సెంట్లకు ఇప్పుడు పది పది వేసుకోవాలి. ఒక రెండు డబ్బులు పెట్టుకోండి, దాంట్లో ఐదు ఐదు టబ్బులు వేసుకొని ఇంకొక డ్రమ్లో ఐదు డబ్బులు వేసుకొని నీళ్ళు వేసుకొని ఈ మాదిరిగా కరిగించేసి ఒక్కొక్క ముప్పై సెంట్లకైతే ఆ మాదిరిగా వేసుకోండి. మేమైతే ఆ మాదిరిగా వేసుకోవడం లేదు, రోజు ఎంతో కొంత వేసుకుంటూ రావాలని దానికోసము వేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు చూ చూపిస్తాను చూడండి. ఈ నీళ్ళు మొత్తము ఇక్కడ వేసిన తర్వాత గబ్బ గబ్బ తెచ్చుకొని కరిగించేసి ఒక ఇద్దరు పెట్టుకోండి, ఇద్దరు ఉండి చేసుకోండి. ఒకరు మోయడము, ఒకరు ఇక్కడ కలిపి వేయడము, కరిగించి కలిపి వేయడము. ఈ మాదిరిగా నేల ముందుగా నేల నీళ్ళైతే తక్కువ పెట్టుకొని వేసుకోండి. మొత్తము మనము పది టబ్బులు కరిగించి వేసే అంత సమయంలో ఆ సమయంలో ఈ నీళ్ళు కూడా వెళ్ళిపోతాయి. సగం సగం వరకు పోతే మళ్ళీ ప్రయోజనం ఉండదు. ఇంకొక విషయము, అక్కడక్కడే ఎక్కువ అయిపోయి పంట కూడా ఎర్రగా అయిపోతుంది అన్నమాట. ఎక్కువగా దీని దీంట్లో పవర్ ఉంటుంది కదా, సత్వ ఉంటుంది కదా, అది వచ్చేసి ఎర్రగా అయిపోతుంది. మీరు బాగా కరిగించాలి. ఆ మూలలు నాలుగు మూలల వరకు కూడా పోయినట్టు చూసుకోవాలి. ఆ మాదిరిగా ఇప్పుడు చూడండి, నేను వేస్తున్నాను చూడండి. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి చూడండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా కరిగిస్తున్నా చూడండి. చూడండి ఈ మాదిరిగా బాగా కరిగించేసిన తర్వాత నీళ్ళు అయితే ఒకటే చోట ఒకటే దానికి పెట్టేసి వేసుకోండి. ఈ మాదిరిగా ఆ నీళ్ళు ఇంకా రావడం లేదు, వస్తున్నాయి. ఈ దీని వరకు వచ్చే వచ్చేసినాయి. ఇంకా మీకైతే చూపించాలని దానికోసము అక్కడికి వెళ్ళి చూపించుకో చూపించాలి నేను. కానీ ఇందులో నుంచి వెళ్ళాలా, కొంచెము సమయం ఉండదు కాబట్టి ఎక్కువగా వీడియో లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి చూసేదానికి కూడా మీకు ఇబ్బందిగా ఉంటుంది. దానికోసము ఇక్కడ చూపిస్తున్నాను. ఆ మాదిరిగా వేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి వేసేసాను, నిండిపోయింది. ఓకేనా? దీనికి చూడండి, అక్కడ మూలకు చూడండి, దీనికైతే వేసేసాను. నీళ్ళు కూడా వచ్చేసినాయి. సగము ఒక డెబ్బై శాతం వరకు అక్కడి వరకు వచ్చాయి. ఇంకొంచెము సేపు పెట్టుకొని ఇక్కడ అడ్డం వేసుకొని అడ్డం వేసుకొని కొంచెం సేపు నీళ్ళు పెట్టుకొని మళ్ళీ దీనికి తిప్పేస్తాను. మొత్తము వచ్చేట్టు చూసుకు చూపిస్తాను. అలాగే చూడండి, ఇలాంటి టబ్బుల్లో వేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వేసుకుంటాను. ఇంకా ఈ మాదిరిగా వేసుకోవాలి. ఇంకొక విషయము, ఇప్పుడు ఒక ముప్పై ఐదు రోజుల తర్వాత పాస్పేట్ వేసుకొని, అది ఒక పాస్పేట్ వేసుకుంటాం కదా, అది వచ్చా ఒక రెండు వారాలకు ఏం వేసుకోకుండా మనం మనం మనము ఒక అరవై రోజుల తర్వాత పుట్ట దశలో, అంటే ఈ పుట్ట దశలో కంకెలు ఉంటాయి కదా, అవి వస్తుంటాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు మేము సల్ఫేట్ కానీ పొటాష్ కానీ వేసుకుంటుంటాము. కొందరైతే సల్ఫేటు సల్ఫేట్లో యూరియా కలుపుకొని వేసుకుంటారు, కొందరైతే సల్ఫేటు పొటాషు రెండు కలుపుకొని వేసుకుంటుంటారు, కొందరైతే పొటాషు యూరియా ఈ రెండు కలుపుకొని వేసుకుంటుంటారు. ఈ మాదిరిగా ఆ సమయంలో ఒక ముప్పై ఐదు రోజుల తర్వాత పాస్పేట్ వేసుకుంటాము. ఒక వల్ల మళ్ళీ ఒక పదహైదు రోజుల తర్వాత పదహైదు రోజులు గ్యాప్ ఉంటుంది. అంటే ముప్పై ఐదు రోజులు నుండి పదహైదు రోజులు, యాభై రోజులు, ఇంకా పది రోజులు గ్యాప్ ఉంటుంది. ఆ సమయంలో మళ్ళీ వేసుకోవచ్చు. వెంట వెంటనే వేయకూడదు. ఇప్పుడు మనము వెంట వెంటనే ఎక్కువగా తినేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు మంచి ఫుడ్ తెచ్చుకుంటారు, ఉదయం ఉదయము కొంత, మధ్యాహ్నము కొంత, సాయంత్రం కొంత తింటుంటే ఏమవుదు. ఒకేసారి ఎక్కువగా తినేస్తే మనం కూడా ఇబ్బంది పడతాం కదా దానికి మోషన్స్లో. అలాంటి సమయంలో కారం అయిపోయి ఇంకా దానికోసము ఈ మాదిరిగా వేసుకుంటూ ఉండాలి. చూశారు కదండి, అక్కడైతే చూపిస్తాను రండి. ఇంకా చూడండి, ఇక్కడికైతే వచ్చేసింది చూడండి. అక్కడ చూడండి, అక్కడైతే వేసుకున్నాను. ఇప్పుడు అక్కడ చూడండి, ఆ గెట్టు కనపడుతుంది కదా, ఆ గెట్టు కాడ వేసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పాను కదండి, నేను వేసుకున్నాను అనే దానికోసము కొంచెము అక్కడ మడవ మూసేసి మట్టి వేసేసి ఈ మాదిరి పెట్టుకుంటాను. చూడండి, మొత్తము కొంచెంసేపు పెట్టుకున్న తర్వాత మొత్తము ఆ మూలకు ఈ మూలకు బాగా కలిసిపోవాలి. మనం పేడ వేసుకుంటే ప్రతి ముక్కకు అందాలి. దానికోసమే చెప్తున్నాను. అక్కడ వేసుకునేది కూడా చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడైతే నీళ్ళు వస్తాయి చూడండి, ఇక్కడైతే వేసుకున్నాను. ఇంకా నాకు కష్టం ఉంటుంది కాబట్టి కాబట్టి దానికోసము అక్కడికి వెళ్ళి వేసుకోవాలి. నేను ఒక్కనే వేసుకుంటున్నాను, పిల్లడు వచ్చేసి వీడియో తీస్తున్నాడు, దానికోసమే నేను ఒక్కనే వేసుకుంటున్నాను. ఈ మాదిరిగా వేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చి చూపిస్తాను రండి, పచ్చిపేడ చూపిస్తాను రండి.
నేనే పిల్లోన్ని.
పచ్చి పేడనే వేసుకుని రావాలి మీరు. డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి పచ్చి పేడనే వేసుకుని రావాలి. ఎండిపోయింది వేసుకుని వస్తే ఇంకా కష్టంగా ఉంటుంది. ఎంత కష్టంగా ఉంటుందంటే అంత కష్టంగా ఉంటుంది. చూడండి పచ్చిపేడ చూడండి, వేసుకుని వచ్చి ఐదు రోజులు అయిపోయింది అనుకుంటాను. ఇప్పుడు కూడా ఇలాగే ఉంది చూడండి. ఎంత పచ్చిపేడ అంటే అంత పచ్చిపేడే పచ్చిపేడ వేసుకుని వచ్చాము. చాలా కష్టంతో చాలా కష్టపడ్డాము ఆ పచ్చిపేడ వేసుకుని వచ్చేదాన్ని కూడా. చూడండి, దీన్ని కూడా వేసేసాము చూడండి. అలాగే దీన్ని కూడా వేయాల్సి ఉంటుంది. నీళ్ళు అయితే ఈ మాదిరి పెట్టుకోవాలి. ఎంత పుత్తలాగా పెట్టుకోవాలనుకుంటే అంత పుత్తలాగా పెట్టుకోవాలి నీళ్ళు. చూడండి, అక్కడక్కడక్కడ కొంత నీళ్ళు ఉంటాయి, ఒక నలభై శాతం వరకు ఉండొచ్చు అనుకుంటాను. చూడండి, ఆ మాదిరి వేసుకొని ఇక్కడ రండి చూపిస్తాను. చూడండి, ఇక్కడ మొత్తము పచ్చిపేడనే తోలుకున్నాము. ఒక టిప్పు తోలుకొని రెండు కుప్పలు వేసుకొని ఎక్కడెక్కడ దగ్గర ఉంటుందో అక్కడ వేసుకున్న దానికోసము వేసుకున్నాము. అక్కడ కూడా కనపడుతుంది చూడండి, అక్కడ ఒక కుప్ప, అక్కడ ఒక కుప్ప, ఇంకా ఒక అక్కడ ఒక పది డబ్బులే మిగిలింది. ఆ మాదిరిగా ఎక్కడెక్కడ దగ్గర ఉంటుందో అక్కడక్కడే తోలుకున్నాము. దీనికి ఎందుకు వేసుకుంటున్నామంటే నేల కూడా బాగుంటుంది, సౌడు నేల. దానికోసము ఎప్పుడైనా ఇప్పుడు ఈ ఆర్ఎన్ఆర్ తర్వాత చాలా గ్యాప్ వస్తుంది, మూడు నెలలు ఒక గ్యా ఆ మాదిరిగా గ్యాప్ వస్తుంది. మళ్ళీ తర్వాత ఆ సీజన్లో ఏ వెరైటీ అయితే వేసుకోవాలో ఆ వెరైటీ తెచ్చుకొని వేసుకుంటాము. ఈ K N M one six three eight కంటే దీనికంటే ముందు జీలకర్ర మసరా వేసాము. K N M one six three eight వేయక ముందు K N M six three eight దానికంటే ముందు చిలక ఆర్ఎన్ఆర్ వేసుకున్నాము, దానికంటే ముందు జీలకర్ర మసరా వేసుకున్నాము. ఈ మాదిరిగా ఇప్పుడు ఈ నవంబరు డిసెంబరు ఈ ఈ సీజన్లో అయితే ఆర్ఎన్ఆర్ వేసుకుంటాము తప్పకుండా. One five zero four eight వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్తో పాటు three one four seven nine ఈ రెండు వెరైటీలు కూడా వేసుకున్నాము, పండిస్తున్నాము. దానికోసము వేసుకోండి, తెచ్చుకొని వేసుకోండి. ఎక్కువగా నీళ్ళు వచ్చేట పెట్టుకొని చూడండి, కాలువలో చూడండి ఈ క్రీటు క్రీట్లో వేసుకొని ఇక్కడ రండి చూపిస్తాను. ఆ మాదిరిగా క్రీట్ పెట్టండి. క్రీట్ పెట్టేసి దానికి వచ్చేసి ఇక్కడ చూడండి మడవ ఇక్కడ ఉంటుంది కదా, ఈ మడవ చూడండి, ఈ మడవ ఉంది కదా, అడ్డం వేసేసి ఇక్కడ రండి చూపిస్తాను. అడ్డం వేసేయాలి. దీంట్లో వేసుకొని నీళ్ళు అయితే కాలువలో నీళ్ళు వస్తుంటాయి. ఈ పైపు పైపు ఉంది, ఇక్కడైతే పైపు ఉంది చూడండి. ఈ మాదిరిగా వేసుకొని నీళ్ళు అయితే ఒక టబ్బు దీని దీంట్లో ఫుల్గా వేసుకొని ఒక టబ్బు నిండా వేసేయండి. నీళ్ళు అయితే ఇంతవరకు వస్తుంటాయి, ఇంతవరకు. అప్పుడు మనము కాళ్ళతో అయినా తొక్కేసి చేతులతో తొక్కేసి బాగా కరిగించేసి ఈ బొక్కలలో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకవేళ ఎంత బాగా కరిగించేసిన తర్వాత పిండి ఇప్పుడు పాయసంలాగా అయిపోయింది అయిపో అయిపోయింది అనుకోండి, ఇప్పుడు గడ్డి ఇవన్నీ ఉంటాయి. అలాంటి సమయంలో ఎత్తి వేసేయండి, చాలా తొందరగా అయిపోతుంది. ఈ మాదిరిగా వేసుకోవాలి. సౌడు నెలలు కాబట్టి వేసుకుంటున్నాము, ఇంకా మంచి నెలలు కూడా వేసుకుంటున్నాము, దీంట్లో కూడా వేసుకుంటున్నాము, ఏమవ్వదు. కాకపోతే గ్యాప్ ఇవ్వాలి. ఈ మాదిరిగా గ్యాప్ ఇచ్చి వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే వేసుకుంటున్నాము. దీని తర్వాత ముప్పై ఐదు రోజుల తర్వాత ఇప్పుడు అది వే పాస్పేట్ వేసిన తర్వాత అప్పుడు అప్పుడు కూడా చూసుకొని తెచ్చుకొని వేసుకుంటాము. లేదనుకుంటే ఇంకా సల్ఫేటు పొటాషు అదే వేసుకుంటాము. పంట బాగా బాగా పండుతుంది అని అనుకుంటే అప్పుడు వచ్చేసి అది వేసుకుంటాము. లేదు నేలలో ఇంకా తక్కువ బలం ఉంది అనుకుంటే తప్పకుండా తెచ్చుకొని వేసుకుంటాము. అది కూడా చూపిస్తాను లేండి, అది అది కూడా నేను చూపిస్తాను. ఎంత బాగా ఉందంటే అంత బాగా తిరుక్కుంది. ఇక్కడ రండి ఒకసారి చూపిస్తాను రండి. చూడండి ఆ మూల వరకు కూడా అక్కడ అక్కడ కూడా అక్కడ వేసేసాము. సుమారుగా ఒక నాలుగు ఎకరాలకు వేసేసాము. అది ఒక ఐదు రోజులు అయిపోయింది అనుకుంటాను. అక్కడ కూడా చూపిస్తాను. అది మంచి నేలలో, అది మంచి నేలలో వేసుకున్నాము. ఇది వచ్చేసి సోడు నేలలో, దాన్ని కూడా వేస్తున్నాము, దీన్ని కూడా వేస్తున్నాము. చూడండి ఈ పక్కల వేస్తున్నాము. అక్కడ చూడండి ఆ వేప చెట్టు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ పక్కల, ఆ పక్కల కూడా చూడండి. ఆ పక్కల అయితే వేయలేదు, ఆ పక్కల కూడా ఇంకొక టిప్పు తెచ్చుకొని వేసుకోవాలి. అక్కడైతే ఉంది చూడండి, మొత్తము ఈ పక్కల వేసేసాము. చూపిస్తాను రండి.
చూడండి, ఇది వచ్చేసి నార్మడికాయ. ఇది వచ్చేసి నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను, లేదనుకుంటే ఒక లాంగ్ వీడియోలో కూడా చూపించాను. అది కూడా అప్పుడైతే ఈ మాదిరిగా కలిపి చూపించలేదు, అప్పుడు ఎర్రగుండింది. అంటే ఒక ఐదు రోజుల ముందు చూపించాను, పంట అయితే ఎర్రగా ఉండింది. ఇప్పుడు చూడండి కాస్త పచ్చగా తిరుక్కునింది. ఇక్కడ చూడండి పేడ వేసుకుని చూడ పేడ చూడండి. అలాగే ఇక్కడ రండి, ఇక్కడ పేడ తోలుకునింది కూడా చూపిస్తాను, వేసింది కూడా చూడండి. ఇక్కడ కుప్ప అక్కడ కుప్ప వేసుకున్నాము, ఇక్కడైతే వేసేసాము చూడండి. ఇంకొక విషయము బాగా గుర్తు బాగా గుర్తించండి. ఇది వచ్చేసి సౌండ్ నెల. ఈ నార్మడిగా వేసుకునేది కొంచెము దీనికి దానికి చాలా తేడా ఉంది. కాకపోతే నా ఫోన్లో ఈ మాదిరిగా క్లారిటీ ఉందో లేదో, కానీ ఒకసారి చూస్తే వచ్చి వచ్చి కావాలంటే కూడా చూసుకోవచ్చు. చూడండి కనపడుతుంది చూడండి, ఇక్కడ ఎర్ర ఎర్రగా కనపడుతుంది చూడండి. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి మంచి నేల. ఈ మంచి నేలలో దీనికైతే వేయలేదు, ఇంకా దీనికైతే వేయలేదు. మంచి నేలలో పసుపు, అరటి, పప్పయ, వేరుశనగ ఇలాంటివి సారవంతమైన మట్టి నేలలో కాబట్టి చూడండి వరి పంట ఎలా ఉందో, ఎంత పచ్చగా ఉందో, ఎంత బాగా చూడండి, ఎంత నల్లగా బాగా కనపడుతుందో. ఈ సౌడు నేలలో కొంచెము ఎర్ర ఎర్ర కనపడుతుంది. ఇంకొక విషయము, జింకు లోపం అనుకుంటారేమో, జింకు లోపం కాదు, సౌడు నేల కాబట్టి ఆ మాదిరి ఉంటుంది. మంచి నేలలో ఆ మాదిరి ఉంటుంది, సౌడు నేలలో కొంచెము బలము తక్కువ ఉంటుంది. దానికోసము ఇది వేసుకుంటున్నాము. ఇంకా దానికి ఇంకా ఎరువులు ఇవి కూడా కొంచెము ఎక్కువగానే చల్లుకుంటున్నాము, చల్లుకుంటాం తప్పకుండా సౌడు నేలలు కాబట్టి. ఇంకొక విషయము, ఈ ఆర్ఎన్ఆర్ పంటకు కొంచెము ఎరువులు ఒక బస్తా ఎక్కువగా పెండు అంటే ఇప్పుడు ఒక మూడు దఫాలు వేసుకుంటాం అనుకోండి, ఒక దుక్కిలో వేసుకుంటాము, ఇరవై ఐదు రోజుల తర్వాత వేసుకుంటాము పిల్ల గుళికలు రావడం కోసము, గుళికలు పిలకలు రావడం కోసం దాంట్లో ఇంకా అరవై రోజుల తర్వాత వేసుకుంటాము. పుట్ట దశలో సల్ఫేటు ఇవి వేసుకుంటున్నాం కదా. అలాంటి సమయంలో కొంచెం కొంచెము ఎక్కువ వేసుకుంటే కూడా ఏమవుతుంది దీనికి, ఇంకా పంట బాగా పండించ అంటే దిగుబడి కొంచెం తక్కువగానే వస్తుంది. అంటే చీడపీడలు ఇవి తక్కువే, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది, లేకుంటే దిగుబడి తక్కువ వస్తుంది. ఒక మూడున్నర పుట్లు లేదంటే నాలుగు పుట్లు అలా అలాగా వచ్చినాయి. దీనికంటే ముందు నాలుగు పుట్లు కొంచెము ఎక్కువగా వేసుకోవాలి. నాలుగు పుట్లు అయితే తగ్గకూడదు, మూడున్నర పుట్లకు అయితే పెద్దగా ఏం ఆదాయము కనపడదు. ఒక ఇక్కడ ఈ పసుపు పంట చూడండి, ఈ పసుపు పంటకైతే వేసుకున్నాము. అంటే సుమారుగా పంట పసుపు పంట ఒక నాలుగు నెలలు పం ఉన్న తర్వాత వేసుకున్నాము. ఆ పసుపు ఒక ఒకరైతే పసుపు కొమ్ములు ఎలా ఉంటాయో ఒకసారి చూపించు అన్నాడు, అది కూడా మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి రైతుది పసుపు అయితే ఈ ఈ సంవత్సరము చాలా బాగా పండుతుంది, చాలా బాగా పండింది. అది కూడా ఒక ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. కటింగ్ ఆకు కోస్తాము, తర్వాత చూపిస్తాము.
చూడండి, ఇది వచ్చేసి చౌడు నేల కదా. చూడండి ఎర్ర ఎర్రగా ఉంది చూడండి, ఈ మాదిరిగా చూసారు కండి. మంచి నేలకు మంచి నేలలు చూపించాను కదా, ఇక్కడ కూడా ఉంది మంచి నేలలో. ఇది మంచి నేలలో అక్కడ దానికి దీనికి తేడా ఉంటుంది తప్పకుండా. చౌడు నేలకి దానికి తేడా చూడండి. అంటే ఒక రెండు రోజులు అంతే తేడా, ఒక రెండు రోజులు దీనికి దానికి ఒక రోజు ఒక రెండు ఎకరాలు నాటుకుంటూ వచ్చారనుకోండి, ఆ మాదిరిగా రెండు రోజులు తేడా ఉంటుంది. ఇప్పుడు దానికి ఎలా ఉందో దీనికి ఎలా ఉందో ఒకసారి గమనించండి. అలాగే ఇక్కడ రండి చూపిస్తాను. దీనికైతే మొత్తము సుమారుగా ఒక ఐదు రోజులు అయిపోయింది అనుకుంటాను కదా. చూడండి, ఈ పచ్చిపేడ మొత్తము ఇక్కడ అర్ధ టిప్పు అయితే వేసుకొని ఈ మాదిరి వేసుకున్నాము. మంచి నేలలో ఇదైతే మంచి నేలలో మంచి నేల మంచి నేలలో పండిస్తున్నాము.
బాజా.
ఇంకా దీంట్లో అయితే జింకు జింక్ కూడా వేసుకున్నాము. ఇంకా పిలకలు రావడం కోసము జింక్ కూడా వేసుకున్నాము, పిలకలు రావడం కోసము అది కూడా వేసుకున్నాము. చూడండి పంట అయితే దీనికైతే వేసేసాం కదా. పంట చూడండి ఎలా ఉందో ఒకసారి మీరే గమనించండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, ఆపదలు అయితే చెప్పను. యూట్యూబ్లో ఆపదలు అయితే చెప్పను కూడా. అది అంటే చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు, ఇంకా నేర్పించేవాడు ఈ మాదిరిగా చెప్పకూడదు. ఈ మాదిరి మంచి మాకున్న అనుభవాలు తెలియజేయడం కోసము చెప్తున్నాను. చూడండి చూడండి ఎక్కడే కానీ ఎర్రగా అయితే నల్లగా ఉంది. ఇక్కడ రండి మొత్తము చూపిస్తాను. ఇంకా పిల్లకలు కూడా చూడండి. దీనికైతే మొత్తం వేసేసాము. కానీ ఒక నాలుగు నాలుగు ఎకరాలు ఉంది. ఈ నాలుగు ఎకరాలకు మొత్తము వేసేసాము. రండి చూపిస్తాను. ఇంకా ఆ పక్కల ఈ పక్కల మొత్తము చూపిస్తాను. చూడండి పంట చూడండి ఎంత నల్లగా పిలకలు ఇవన్నీ కూడా చూడండి. ఎంత కూడా ఎంత బాగుపడ్డాయో చూడండి. అది కూడా చూడండి మొత్తము ఇక్కడి నుండి మొత్తము దాంట్లో కూడా సేమ్ ఈ మాదిరిగా ఉంది. మంచి నేలలో పండించుకుంటున్నాము. దీనికైతే ఒక రెండు డబ్బులు తక్కువగానే వేసుకున్నాము, అబద్ధాలు అయితే చెప్పకూడదు. దానికి కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాము, దీనికి తక్కువ వేసుకుంటున్నాము. మంచి నేలలో కాబట్టి దానికోసము మీరు కూడా నేను వేసుకుంటున్నాను అనేసి మీరు వేసుకోవడము పొరపాట్లు ఇవన్నీ అన్ని విషయాలు చెప్పాను, అన్నీ గుర్తించాలా. బాగా ఆలోచన చేసి వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి. మాదిరిగా ఒకేసారి వేసుకోకుండా అంటే తప్పకుండా అంటే దుక్కిలో దుక్కులో అది వేసుకోండి. ఒక నాటేటప్పుడు వారము పది రోజులు ఆ మాదిరిగా వేసుకోవద్దండి, ఈ మాదిరిగా వేసుకోండి. నేను చెప్పినా కదా ఆ మాదిరిగా వేసుకోండి. లేదనుకుంటే ముప్పై ఐదు రోజులు, ఇప్పుడు యాభై రోజుల తర్వాత అయినా ముప్పై ఐదు రోజుల తర్వాత వేస్తాం కదా, పదహైదు రోజుల తర్వాత ఆ గ్యాప్ ఉంటుంది కదా పది రోజులు ఇంకా పుట్ట దశలో, అలాంటి సమయంలో కూడా ఒకసారి వేసుకోండి, ఏమవుదాం. ఈ ఎందుకు ఒకరు చెప్పారు పచ్చిపేడ వల్ల ఏం ఉపయోగం ఉంటుందనే దానికోసము చూడండి ఒకసారి పచ్చిపేడ వల్ల ఉపయోగము ఉంది. నేల కూడా అదంటే ఈ నేలలో వేసాం కదా, ఈ నేలలో చూడండి వర్మి కంపోస్ట్ లాగా అలాగే తయారవుతుంది. చూడండి నేల వర్మి కంపోస్టు ఎలా అవుతుందో, పచ్చిపేడ, వానపాములు, పురుగులు ఇవన్నీ పెంచితే వర్మి కంపోస్టు ఎలా ఉంటుందో ఆ మాదిరిగా తయారవుతుంది. అంటే ఎండబెట్టిన తర్వాత అయితే చూస్తే ఆ మాదిరిగా నేలలో అంటే మనం పేడ వేసాం కదా, ఆ మొత్తము వర్మి కంపోస్ట్ లాగా తయారవుతుంది. మొత్తము నాలుగు మూలలకు వెళ్ళాలి నీళ్ళు, అప్పుడే ప్రయోజనము. అక్కడక్కడ దగ్గర వేసుకుంటే ఇంకా ఎక్కువగా ఎర్ర కూడా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం కూడా తిరుక్కుంటుంది. మా పంట కూడా మంచి బ బలంగా మంచి దిగుబడితో పండుతుంది. ఓకే అండి, బాయ్. దీనివల్లనే దీనివల్లనే పండుతుందంటే కాదు, కంపోస్ట్ ఎరువులు కూడా చల్లుకోవాలి, ఇది కూడా వేసుకోవాలి, నేల కూడా బాగుంటుంది. ఇంకా దీని తర్వాత అయిపోయిన తర్వాత తప్పకుండా జిలక పంట పండించి వేసుకుంటాము. మూడు నెలల సమయము గ్యాప్ ఉంటుంది. లేదనుకుంటే వేరే పంట పండించుకోవాలనుకుంటే వేరే పంట పండించుకుంటాం. బాయ్ అండి.